నమస్తే, hi, hello, welcome to KGR USA Telugu Vlogs. K Girender Rao, Srigadha, Rajanna Sircilla జిల్లా, ఫ్రమ్ హైదరాబాద్, ఇండియా. ప్రస్తుతం హైదరాబాద్లో, ఇండియాలో ఉన్నాను. అయితే ఈ మధ్యలో నేను ఒక క్వశ్చన్కి అడిగాను, దానికి చాలామంది సమాధానాలు చెప్పారు. అయితే ఆ సందర్భంగా ఎవరైతే సమాధానాలు కరెక్ట్ చెప్తారో వారిలో ఒకరికి ఈ ఎమర్జెన్సీ లైట్ని మనము గిఫ్ట్గా ఇస్తానని చెప్పడం జరిగింది. అయితే డ్రా తీయడం జరిగింది, క్షమించాలి. అయితే ఒక వారం 10 రోజుల క్రితమే తీయాల్సింది, అనేక కారణాలతో కొంత ఆలస్యమైంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే వారితో డైరెక్ట్గా తీయించాలన్న ప్రయత్నం చేశాను, కాకపోతే కొంత అందుబాటులో లేకుండే చివరికి నేనే డ్రా తీయాల్సి వచ్చింది. అయితే ఈ ఎల్ఈడి లైట్ని, ఈ ఎమర్జెన్సీ ఎల్ఈడి లైట్ని ఎందుకు ఎంచుకున్నానంటే, ప్రస్తుతం వానాకాలం, చాలా వరకు కరెంటు పోతున్న సందర్భంలో మనకి ఇది ఒక 3-4 గంటల పాటు కరెంటు పోయినా మనకి ఇది వెలుతురుండే అవకాశం ఉంటుంది. గతంలో ఒక 5-6 సంవత్సరాల క్రితం నేనే స్వయంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఇది ఎల్ఈడి లైట్లను నేనే తయారు చేసేవాడిని. తర్వాత ప్రభుత్వం తరపున, మన తెలంగాణ ప్రభుత్వం తరపున ఎల్ఈడి లైట్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే సబ్సిడీ ఎల్ఈడి లైట్ డిస్ట్రిబ్యూషన్ తీసుకొని, ఫిలిప్స్ లైట్ని డిస్ట్రిబ్యూట్ తీసుకొని అల్వాల వ్యాప్తంగా, అల్వాల చుట్టుపక్కల చాలా వరకు దాదాపుగా 15-20 వేల బల్బులు సేల్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఎల్ఈడి లైట్లను అందించి కరెంటు బిల్లు ఆదా చేయాలన్న ఉద్దేశంతో తక్కువ రేటుకే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎల్ఈడి బల్బులు నేను అందించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను ఎక్కువగా ఎమర్జెన్సీ లైట్స్ కూడా సేల్ చేస్తుంటాను కాబట్టి దీని అవసరం చాలా మందికి ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఈ ఎమర్జెన్సీ ఎల్ఈడి లైట్ని అయితే అందిస్తున్నాను. ఒకసారి ఆ వీడియో కానీ అలాగే నేను డ్రా తీసిన పద్ధతి ఒకసారి చూడాలని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. అయితే మనం ప్రతిరోజు ఉదయం 7 నుంచి 8 గంటల వరకు కూడా వివిధ తెలుగు దినపత్రికలు ప్రతిరోజు లైవ్ ద్వారా చదువుతున్నాము. మీకు సమయం ఉంటే చూడాలని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ కాయల పేరు, పండ్ల పేరు తెలిస్తే మీరు కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, ఒకవేళ సబ్స్క్రైబర్స్ లేకపోయినా సబ్స్క్రైబ్ చేసి కనుక మీరు ఈ పోటీలో పాల్గొనొచ్చు. దీని పేరు, సరైన పేరు చెప్పిన వారికి ఒకరిని డ్రా తీసి 400 రూపాయల విలువ గల ఎమర్జెన్సీ ఎల్ఈడి లైట్ను, రీఛార్జబుల్ ఎల్ఈడి లైట్ను మీరు పొందొచ్చు. ఈ ఎల్ఈడి లైటు మీకు దాదాపు కరెంటు పోయిన తర్వాత 4 గంటల పాటు వస్తుంది. మీరు ఎన్నిసార్లు రీఛార్జ్ అయితే అన్నిసార్లు 4 గంటల పాటు మీకు పనిచేస్తుంది. మీరు తెలిసిన వారు ఈ కామెంట్ ద్వారా మీరు సమాధానం కనుక తెలిస్తే మనము దాన్ని డ్రా తీసి ఇవ్వబడును. అయితే నేను ఈ కాయలను, ఈ పండ్లను తెచ్చుకున్న సందర్భంలో, మా ఇంటికి తెస్తున్న సందర్భంలో చాలామంది వీటి పేరు ఆశ్చర్యంగా ఏమిది అని అడిగారు. వీటి పేరు ఏం పేరు అని అడిగారు. కాబట్టి పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే దాదాపుగా చాలా వరకు తెలుసు. కాకపోతే సిటీలో ఉన్న వారికి చాలామందికి తెలియనట్టుంది. చాలామంది అయితే ఆ రకంగా అడగడం జరిగింది. మీలో ఎంతమందికి తెలుస్తుందో తెలుసుకునే ప్రయత్నమే ఇది. అయితే మన సబ్స్క్రైబర్స్ అయి ఉండాలి. అయితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేసి లేకపోయినా సబ్స్క్రైబ్ చేసి మీరు సదా నంబర్ 5, అలాగే the fish revolution Jagan number 2, అలాగే మౌర్ శ్రీగాధ రవేణ నంబర్ 1, అలాగే మనకి కొన్ని పేర్లు నాకు కనిపిస్తలేవు, క్షమించాలి. ఆల్రెడీ మీరు ఒకసారి మళ్ళీ మీరు ఎవరైతే కామెంట్ సెక్షన్ చూశారో ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ నేను కొంచెం స్క్రీన్ రికార్డింగ్ చేయడం వల్ల అది చిన్నగా కనిపిస్తుంది. అయితే ఎక్కడికి వెళ్ళి ఇదివరకే మీ అందరి పేరు నేను చదివి ఇదివరకు ఈ వీడియోలో చదవడం జరిగింది. ఇక్కడ 1 నుంచి 14 నంబర్ల వరకు ఉన్నటువంటి నంబర్లు రాసుకొని డ్రా చేసి ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఎవరైతే విన్ అవుతున్నారో వారికి ఈ 400 రూపాయల విలువ గల ఎమర్జెన్సీ లైట్లు మనము అందించబోతున్నాము. ఇది 9 వాట్స్ లైటు. ఇది మీకు కరెంటు పోయినాక కరెంటు ఉన్నంతసేపు నడుస్తుంది. కరెంటు పోగానే ఒక 3 నుంచి 4 గంటల పాటు కూడా కరెంట్ రాకపోయినా ఇది కంటిన్యూగా నడుస్తుంది. ఇది మన ఛానల్ నుంచి మొదటిసారిగా ఇచ్చేటువంటి గిఫ్ట్, అంటే నా వ్యక్తిగతంగా. అయితే అమెరికాలో ఉన్నప్పుడు ఒక వీడియోకి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది, అది ఛానల్ తరపున. ఇది నా వ్యక్తిగతంగా ఇచ్చేటువంటి ప్రైజ్. ఒకసారి ఆ వీడియో చూడండి. అయితే ఇందులో కామెంట్ చేసిన వారు అందరూ కరెక్ట్గా చెప్పారు. యాక్చువల్గా ఇది ఈత పండ్లు. యాక్చువల్గా నేను కూడా మొదట ఖర్జూర చెట్లు అనుకున్నాను. అయితే ఖర్జూర చెట్లు, ఈత చెట్లు అన్నీ ఒకటే రకంగా ఉంటాయి. అయితే ఖర్జూర చెట్టు అనుకున్నాను, కాకపోతే ఈత పండ్లు ఇవి. ఈత పండ్లు అని చెప్పినా, ఖర్జూర పండ్లు అని చెప్పినా, ఎవరు ఏ సమాధానం చెప్పినా కరెక్టే. ఈత కాయలు అని చెప్పినా కరెక్టే. చాలామంది ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా చాలామంది సమాధానాలు చెప్పారు. కాకపోతే ఎవరైతే యూట్యూబ్ ద్వారా కామెంట్ చేశారో మనం వారికే గిఫ్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే యూట్యూబ్ ద్వారా కామెంట్ చేశారో వారిని డ్రా తీయడం జరిగింది. 1 నుంచి 14 నంబర్లు రాసుకొని ఈ రకంగా తీయడం జరిగింది. అయితే మొదటగా ఈ నంబర్ నాకు కొద్దిగా చాలా కన్ఫ్యూజ్ ఉండే. నేను అంటే డ్రా తీసిన తర్వాత ఇది నంబర్ 6 9 అనేది డౌట్ ఉండే. నేను మళ్ళీ కరెక్ట్గా క్రాస్ చెక్ చేస్తే ఆ నంబరు 9 కాబట్టి ఈ సందర్భంగా 9 అయితే ఎవరైతే ఉన్నారో వారికి మనము ఈ గిఫ్ట్ ఇస్తున్నాము. ఈ 9 నెంబర్ అయినటువంటి బాలరాజు గారు, ఈ సారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రైవేట్ తరపున ఎలక్ట్రిసిటీ ఒక ఇన్స్టిట్యూషన్లో ఒక కాలేజీకి రిలేటెడ్గా ఉండేటువంటి ఎగ్జామ్స్ సెంటర్ అయినటువంటి, ఎగ్జామ్స్ రాసే సెంటర్ అయినటువంటి కంప్యూటర్ సెంటర్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. గతంలో ఈ బాలరాజు గారు ఎవరైతే ఇప్పుడు విన్ అయ్యారో మన దాంట్లో 9 నంబర్ ఎవరైతే ఉన్నారో అతడు గతంలో మన దగ్గర సీసీ కెమెరాలు కూడా పెట్టించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నాకు ఆ సార్ పరిచయం. ధన్యవాదాలండి మీకు, కంగ్రాట్స్. మన KGR USA Telugu Vlogs ద్వారా మొట్టమొదటి ప్రైజ్ మీకే. అయితే ఇది నా వ్యక్తిగతంగా ఇచ్చేది, మన ఛానల్ తరపున ఇచ్చేది మాత్రం నేను అమెరికాలో ఒక పూల చెట్టును చూపించి దాని గురించి అడగడం జరిగింది. త్వరలోనే మన ఛానల్కి డబ్బులు వస్తున్నాయి. ఆల్రెడీ మన అకౌంట్లోకి పడేటువంటి సందర్భం దగ్గరలో ఉంది. కొంత స్లోగా లేటుగా వస్తుంది, ఎందుకంటే మన ఛానల్లో వ్యూస్ కొద్ది తక్కువగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా మనీ లేటుగా వస్తుంది. ఏదైతే అందులో వస్తుందో సగభాగాన్ని గిఫ్ట్ రూపకంగా ఇస్తాను చేయడం జరిగింది. త్వరలోనే ఆ గిఫ్ట్ కూడా ఇస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. K Girender Rao, Srigadha, Rajanna Sircilla జిల్లా, ఫ్రమ్ ఇండియా.